హాయ్ అండి, ఇంట్లో బ్రెడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా బ్రెడ్ బర్ఫీని సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోండి. ఇందుకోసం ఒక 6 బ్రెడ్ ముక్కల్ని తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక అరకప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక అరకప్పు పంచదార, ఒక కప్పు నీళ్ళు, కొద్దిగా యాలకల పొడిని వేసుకొని చక్కెర అనేది బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. చక్కెర కరిగాక ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ పౌడర్ని వేసుకొని దగ్గర పడేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. కొద్దిగా నెయ్యిని కూడా వేసుకొని ప్యాన్కి సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఒక ట్రే తీసుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసి బాగా గ్రీస్ చేసుకున్నాక ఇప్పుడు ఈ డౌని దీంట్లో వేసుకొని పైనుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని కూడా వేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటకు తీసేసి మనకు నచ్చిన సైజులో ముక్కల్ని కట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ బర్ఫీ రెడీ.